ఏందయ్యా గుడ్లు అప్పగించి చూస్తున్నావు? అప్పుడెప్పుడో ఈ ఊరు వచ్చి ఈ ఊరు అమ్మాయిని ప్రేమిస్తే నేను ఆ ఊరునని చెప్పి నాకు గుండు కొట్టించావే. మరి ఇప్పుడు ఆ ఊరుడే, ఆ సత్యబాబు కొడుకే నీ ఊరొచ్చి నీ ఇంట్లో నీ కళ్ళ ముందు నీ కూతురుతోటి కులుకుతుంటే ఏం పీకుతున్నావయ్యా నువ్వు? ఆయన కొడుకు నీ ఇంటికి రావచ్చు, నీ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, అదే మేం చేస్తే తప్ప? ఏందయ్యా ఇది? పక్కోడికి ఒక న్యాయం, బలిసినోడికి ఒక న్యాయమా?
ఆడు చెప్పింది నిజమే బావా. అమ్మాయి వెళ్ళి సిటీకి కాదు, ఆ సత్యబాబు ఇంటికి. ఆ కుర్రాడే చెప్పినాడు.
ఏందిరా నువ్వు చెప్పేది?
అవునన్నా, మన ఇంట్లో ఉన్న అమ్మాయి ఆ రాజబాబు కూతురంట. మన అబ్బాయి వాళ్ళ అమ్మాయిని లేపుకొచ్చాడని ఆ రాజబాబు ఊరు ఊరోళ్ళందరినీ తీసుకుని మన మీదకి బయలుదేరిండన్నా.
ఏ ఆడు మందినేసుకొస్తే మనం చేతగాని చోటల్లో చూస్తూ ఊరుకుంటావా? మల్లేశు, రంగన్న, సైదులు, తీయండ్రా ఏట కొడవాళ్ళు.
అయ్యా.
రామ్, ఈ ఆనందం ఎప్పటికీ ఇలాగే శాశ్వతంగా ఉండిపోతే ఎంత బాగుంటుంది.
ఎలాగో మా ఇంట్లో నిన్ను ఓకే చేశారు, మీ ఇంట్లో మీ మమ్మీ కూడా ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక రేపో మాపో మీ డాడీ కూడా ఓకే అంటే మిగిలింది పీపీపీ డుమ్ డుమ్ డుమే.
బేటా రామ్ బేటా, మీ గురించి మీ ఇళ్లలో తెలిసిపోయింది బేటా. మీ ఇద్దరి ప్రేమ వల్ల ఈ రెండుళ్ళు కలుస్తాయనుకున్నాను, కానీ మీ ఇద్దరి ప్రేమ వల్లే ఈ రెండుళ్ళు మట్టిలో కలిసిపోబోతున్నాయి బేటా. రెండు ఊళ్ళ జనాలు ఒకళ్ళనొకళ్ళు నరుక్కోవడానికి బయలుదేరారు. ఇంకిక్కడ రెండు ఊళ్ళు ఉండవు, రెండు శ్మశానాలే మిగులుతాయి.
రేయ్! అబ్బా కొడుకు కలిసి నా కూతుర్ని లేపుకొస్తారా? ఎక్కడా నా కూతురు?
ఏయ్ ఏందిరా నాటకాలు ఆడుతున్నావు? నన్నేమి చేయలేక నీ కూతురిని నా కొడుకు మీద ఉసిగొల్పి నన్ను దెబ్బతీయాలని చూసేది నువ్వు. ఎక్కడ్రా నా బిడ్డ?
రేయ్, వీడితో ఏంట్రా మాటలు? ఎసేయండి.
ఏయ్ నరికేంట్రా నా కొడుకులు.
ఆగండి, ఆగండి, ప్లీజ్, దయచేసి ఆగండి, మేము చెప్పేది వినండి, ప్లీజ్ ఆగండి, ఆగండి.
ఆగండి, ఆగండి, దయచేసి ఆగండి, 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 ఆగండి. ఏంటి ఏంటిది? ఎందుకు ఈ గొడవలు? ఎందుకు ఈ కక్షలు?
ఆ ఊరోడు మన ఊర్లో అడుగు పెడితేనే ఒప్పుకోను, అట్లాంటిది ఆడి కూతుర్ని ప్రేమిస్తావా?
ఏ ప్రేమిస్తే తప్ప?
కాదు, ఆ ఊరోణ్ణి ప్రేమించడం తప్పు. రే చూస్తారంట్రా, అడ్డం వచ్చినోడిని అడ్డంగా నరికి తీసుకురండి దాన్ని.
ఆగండి, ఆగండి, ఆగండి. ఇదే ఈ మారణ హోమం జరగకూడదని మేము ఎంతకాలం కష్టపడ్డాం. మేము అనుకుంటుంటే ఎప్పుడో ఎక్కడికో వెళ్ళి పెళ్లి చేసుకునే వాళ్ళం.
మా ప్రేమతో ఈ రెండు ఊళ్ళని కలపాలనుకున్నాం గానీ మంట కలపాలనుకోలేదు.
చాలు చాలు, ఇప్పటిదాకా జరిగిన ఈ రక్తపాతం చాలు. ప్రేమ ప్రాణాలు పోయాలే గాని ప్రాణాలు తీయకూడదు. మా కారణంగా ఈ రెండు ఊళ్ళల్లో ఒక్క రక్తం చుక్క చిందడానికైనా వీల్లేదు.
అలా జరగాలంటే ఈ రోజు నుంచి మీరు ఒకరినొకరు కలవకూడదు,
ఈ రెండు ఊళ్ళ మీద ఒట్టు, మేమిద్దరం కలుసుకో.
పొరపాట్లు కూడా మాట్లాడుకోకూడదు.
ఊరి జనం మీదొట్టు, మేం మాట్లాడుకోం.
కనీసం తలుచుకోకూడదు. ఏయ్, ఇంకా చూస్తావంటే రైటో. భద్ర చూడు, మంచి సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అబ్బాయి బాగా చదువుకున్నవాడు, మర్యాద మన్ననలు ఉన్న కుటుంబం, ఆర్థికంగా కూడా ఉన్నత కుటుంబం. మాకన్ని విధాలా నచ్చింది. నువ్వు ఒకసారి చూస్తే ఖాయం చేస్తాం.
అక్కర్లేదు నాన్న, మీ ఇష్టమే నా ఇష్టం.
ఒరే, కన్న పిల్లల్ని కావాలని ఎడదిస్తే ఇంకా మిమ్మల్ని ఎట్టగలవనిస్తారా? మా మాటిని ఆ వరలక్ష్మి మీద ప్రేమను చంపుకోరా.
ప్రేమనైనా చంపుకుంటాను గాని పగను చంపుకోను. వాడు నాకు చేసిన అవమానానికి వాణ్ణి ఊపిరితోటి వదలను, వదలను. చిన్నబాబు తప్పుకో, నరికేస్తా వీణ్ణి.
వద్దు, మేం విడిపోయింది రక్తపాతం ఆపడానికి. దయచేసి మళ్ళీ నువ్వు మొదలు పెట్టద్దు.
చిన్నబాబు నా మాట విని వదిలేయ్. ఆ రోజు వీడు కూతుర్ని కాపాడి నన్ను ఆసుపత్రి పాలు చేసావు. అయినా నీ అయ్య ముఖం చూసి వదిలేసినావు. కానీ ఈ రోజు నువ్వు కాదు కదా, నీ అయ్య వచ్చిన అడ్డంగా నరుకుతా. జరుగు.
నేను బతికుండగా ఆయన ఒంటి మీద చేయి కూడా పడినేవాను.
ఏంట్రా?
అడవిలో మృగంలా కాకుండా ఇప్పటికైనా మనిషిలా బ్రతకడం నేర్చుకో.